27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో కమలం విజయ భేరి మోగించింది. ఇక నెక్స్ట్ టార్గెట్ తెలంగాణ అయినా? పోరు తెలంగాణలో ఢిల్లీ సీన్ రిపీట్ కాబోతుందా? పాఠకులకు ఢిల్లీ ఓటర్లు నేర్పిన పాఠాలేంటి? తెలంగాణలో కాషాయ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఇలా అనేక ప్రశ్నలు ఇప్పుడు అందరినీ వెంటాడుతున్నాయి. ఇక బీజేపీ బాహుబలి స్కెచ్ గీస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్కు కష్టమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అధికారమే టార్గెట్గా స్ట్రాటజీ రచిస్తోంది బీజేపీ. ఇక ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ఆ పార్టీ నేతలు వ్యూహరచన చేస్తున్నారు. రాష్ట్ర లీడర్లకు జాతీయ నేతలు దిశానిర్దేశం కూడా చేశారు. మోదీ విజయాలను జనంలోకి తీసుకువెళ్లాలన్నారు. ఇదిలా ఉంటే పక్కా వ్యూహంతో తెలంగాణలో ఆపరేషన్ లోటస్ నడుస్తోంది. ఇప్పటికే BJP high command special focus పెట్టింది. మిషన్ తెలంగాణతో ముందుకు సాగుతున్నారు కమలనాథులు. అధికారమే ధ్యేయంగా పకడ్బందీ వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఎదిగేందుకు ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కనుసన్నల్లో వ్యూహరచన చేస్తోంది. ప్రజల్లో దూకుడుగా వెళ్లేందుకు కార్యాచరణ చేపడుతోంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక బీజేపీ ఢిల్లీలో గెలిచిన ఒక విజయోత్సాహంతో ఉంది. ఇప్పటి వరకు దక్షిణాదిలో స్ట్రాంగ్గా పాగా వేయాలి అనుకున్నా కూడా ఆ ప్రయత్నాలన్నింటికీ కూడా ఓటర్లు అవకాశం ఇవ్వలేదు. సో వచ్చే ఎన్నికల నాటికైనా తెలంగాణలో పాగా వేయాలన్నది బీజేపీ వ్యూహరచనగా తెలుస్తోంది. ఇప్పుడు ఢిల్లీ ఇచ్చిన గెలుపు ఉత్సాహంతో ఇప్పటి నుంచే ఒక వ్యూహరచన ఆల్రెడీ కొనసాగుతుందని చెప్తున్నారు. మరి తెలంగాణలో పోరు తెలంగాణలో బీజేపీ పాగా వేయగలుగుతుందా లేదా అన్న అంశంపైన వాళ్ళ చర్చ కొనసాగిద్దాం. పార్టిసిపేట్ చేస్తున్నారు బొల్లం మల్లయ్య యాదవ్ గారు, బీఆర్ఎస్ నాయకులు. నమస్తే యాదవ్ గారు. తాటికాయలు జయరాం గారు ఉన్నారు, అనలిస్ట్. జయరాం గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరితో పాటుగా మానవతారాయ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ లీడర్. నమస్తే అండి. వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు, BJP senior leader. Venugopal Reddy గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
ముందుగా కంగ్రాట్స్ అండి వేణుగోపాల్ రెడ్డి గారు. ఢిల్లీలో మొత్తానికి అయితే 27 ఏళ్ల తర్వాత అడుగు పెట్టారు మొత్తానికి.
Thank you.
మరి దక్షిణాదిలో కూడా అడుగు పెడతారా? ఇప్పుడు అదే సందేహం స్టార్ట్ అయింది. తెలంగాణలో బీజేపీ అధికారం దిశగా పావులు కదుపుతోందా అన్న అనుమానం కలుగుతోంది. సో ఈ విజయోత్సాహంతో ఇప్పటి నుంచే వ్యూహరచన చేస్తారా? ఎలా ఉండబోతోంది
నన్నే అడుగుతుందా మేడం?
సార్? వేణుగోపాల్ రెడ్డి గారు మీకే.
వేణుగోపాల్ రెడ్డి. లేదు మేడం, ఇప్పుడు సరే తెలంగాణ విషయం ఇప్పుడే మాట్లాడలేము, ఇంకా చాలా రోజులు ఉన్నది దానికి సమయం. ఎప్పుడైనా రాజకీయాలలో నిరంతర శ్రమ, నిరంతర పోరాటం ఉంటూనే ఉంటుంది. దానికి సెలవు అనేది ఏమి ఉండదు. పెట్టుకుంటే రోజు సెలవు ఉంటుంది, పెట్టుకోకపోతే రోజు పని ఉంటుంది. అయితే తెలంగాణ విషయంలో నిరంతరం నడుస్తూనే ఉంటుంది, దానికి ఏం బ్రేక్ అనేది ఉండదు. కానీ వాళ్ళ ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో మాత్రం మేము 93లో గెలిచినాక 98 దాకున్నాక తర్వాత మళ్ళీ సెకండ్ సారి మేము 2013లో కాంగ్రెస్ ఓడిపోయిన తర్వాత కూడా మేమే నంబర్ 1 పార్టీ. 33 సీట్లు మాకు వచ్చినాయి, కాంగ్రెస్కి 8, తర్వాత 28 ఎవరికి మన యాప్కి వచ్చినాయి. కానీ అప్పుడు 49 రోజులు ప్రభుత్వం తర్వాత మళ్ళీ వారు రిజైన్ చేయడం కాంగ్రెస్తో పడక, తర్వాత మాకు ప్రభుత్వ అవకాశం వచ్చినా ఇండిపెండెంట్ ఇద్దరు సపోర్ట్ చేసినా కూడా మేము గవర్నమెంట్ ఫామ్ చేయకుండా ఫ్రెష్గా మళ్ళీ బొటాబొట్టి ఎందుకు అని ఎన్నికలు పోవడం వల్ల కొంత యాప్ సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ ఒక ఉన్నత విద్యావంతుడు, అవినీతిని తొలగిస్తా అంటున్నాడు, పేద ప్రజలను ఆదుకుంటా అంటున్నాడు, ఫ్రీ విద్య, వైద్యం అనేక రకాల కొంత ఆశలు ప్రజలు చెప్పడం వల్ల ఆ రోజు ఆయనకు రెండు జాతీయ పార్టీలు వెనుక్కునేట్టు వాళ్ళకి ఇచ్చిండ్రు. అప్పుడు మాకు కేవలం 3 సీట్లు మాత్రమే వచ్చినాయి, 67 సీట్లు వాళ్ళకి వచ్చినాయి, 67 సీట్లు వచ్చినాయి. అయితే వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత కూడా రెండోసారి కూడా అవకాశం ఇచ్చిండ్రు పార్టీ. ఇచ్చిన తర్వాత కూడా మరి ఈ దీన్ని నిలుపుకోవడంలో ఆ పార్టీ విఫలమైందని దాంట్లో ఎవరికి రెండో అభిప్రాయం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, ఏ అవినీతికి వ్యతిరేకంగా అయితే వాళ్ళు వచ్చిండ్రో అదే అవినీతిలో కూరుకుపోయి లిక్కర్ స్కామ్లో వాళ్ళు ఇద్దరు అప్పటి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి జైలు పోవడం, తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, త్రాగునీరు కానీ లేదంటే ఇతరత్ర పొల్యూషన్ కానీ, సరి అయిన వైద్యం అందక చెప్పినట్లు రకరకాల అవినీతి, తర్వాత ఈయనే డెమోక్రటిక్గా ఉండ కనీసం సొంత ఎమ్మెల్యేలు మంత్రులనే కలిసే పరిస్థితి లేకుండా ఉండడం, ఇవన్నీ అనేక రకాల రుగ్మతల వల్ల దాని మీద యాప్ మీద ఒక వ్యతిరేకత పెరిగింది. ఆ వ్యతిరేకతతోని ఈ ఎన్నికలలో వారు ఓడిపోవడం జరిగింది. వాళ్ళ వ్యతిరేకతతో పాటు ఇంకొకటి ఏమైందంటే ఈసారి మైనార్టీలు కూడా మాకు బీజేపీకి ఓటేసిండ్రు.
అర్థం కాదు.
రెండోది ఏంటంటే మేము నరేంద్ర మోడీ ఏదైతే మేము ఆ అభివృద్ధి నమూనా ఏదైతే దేశంలో గత 10-11 ఏళ్ళ నుంచి మేము చేస్తున్నామో అది మేము పూర్తిగా నెరవేరుస్తామని ప్రజలకు హామీ ఇవ్వడం, అరవింద్ కేజ్రీవాల్ లేనిపోని అబద్ధాలు ఆడడం, అక్కడ ఏదో అమోనియా కలిపిన ఒక విష ప్రచారం చేయడం, అలాంటి నిన్న కూడా అప్పటికప్పుడు 15 మందిని కొనుగోలు చేస్తానని అసలు ఎవరు గెలుస్తారో తెలియదు, వెంటనే ఏసీబీ పంపించి ఎవరు కొనుగోలు మాట్లాడినో ఫోన్ నంబర్ లేని వాళ్ళ పేరు చెప్పి అరెస్ట్ చేస్తామంటే వాళ్ళు తలుపేసుకొని లోపల రానికపోవడం, ఇలాంటి ఒక ఉన్నత విద్యావంతుడు అయ్యుండి కూడా 10 సంవత్సరాలు ఉండి అబద్ధాలు ఆడడం, లేకపోతే మభ్య పెట్టడం ఎప్పటికప్పుడు ఇదంతా చేయడం వల్ల ప్రజలలో కూడా అసహ్యం పెరిగింది అవినీతి మొదలైన అంశాల మీద. ఇప్పుడు బాగా ఏది ఆయన కట్టుకున్న ఇల్లు మీద కూడా ఒక నెగిటివ్ ఏంటంటే ఎన్ని ఆదర్శాలు చెప్పొచ్చి 48 లక్షలు పెట్టి సొంత ఇల్లు కట్టుకోవడం, ఇలాంటివన్నీ చాలా చాలా విషయాలు వాళ్ళ మీద నెగిటివ్ రావడం జరిగింది. దానివల్ల అదొక అంశం. మాకు పాజిటివ్ ఏంటంటే బీజేపీ గత కార్పొరేషన్ మా చేతుల్లో ఉంది అంతకుముందు, తర్వాత మేము నిరంతరం పనిచేసుకుంటూ వస్తున్నాం. దాంతోపాటు మేము ఇచ్చిన నరేంద్ర మోడీ యొక్క గ్యారంటీస్ కానీ, నరేంద్ర మోడీ ఏదైతే అభివృద్ధి విషయం, సంక్షేమం విషయంలో, ప్రధానంగా ఢిల్లీలో పొల్యూషన్ విషయంలో, మిగతా అంశాల్లో ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం. రెండు దిక్కుల గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన రెగ్యులర్గా లెఫ్టినెంట్ గవర్నర్తో గొడవలు పెట్టుకోవడం, ఏ గొడవ లేకుండా రెండు అటు బీజేపీ కేంద్రంలో రాష్ట్రం ఉండడం వల్ల మేము తప్పనిసరిగా అభివృద్ధిని ముందు కొనసాగిస్తాం, ప్రజా సంక్షేమాన్ని కొనసాగిస్తామని చెప్పడం జరిగింది.
Right sir.
ఇవన్నీ కూడా మేము ఇచ్చిన హామీలు ప్రజలు నమ్మడం జరిగింది. దాంతోని మేము సామాజిక సమతుల్యం పాటించడం ఇవన్నీ కూడా కొన్ని తీసుకొని చేయడం వల్ల మాకు ప్రజలు నమ్మి మాకు పట్టం కట్టింది అనేది మేము విశ్వసిస్తున్నాం. మేము వచ్చిన రిజల్ట్ను బేస్ చేసుకొని ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కూడా మా యొక్క శాయశక్తులా ప్రయత్నం చేస్తాం. అది ఏది మోడీ గారు కూడా వెంటనే ట్వీట్ చేశారు, ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలు నేను ముందుకు తీసుకుపోతా అని చెప్పి ప్రజలకు కృతజ్ఞత చెప్పిండ్రు ప్రధానమంత్రి గారు.
ఎస్ ఎస్
కాబట్టి మేము ఆ విషయంలో ముందుకు తీసుకుపోయేందుకు సిద్ధంగా ఉన్నాం.
ఎస్ అంటే మొత్తానికి డబుల్ ఇంజిన్ సర్కార్ వైపు ప్రజలు మొగ్గు చూపించారు.
ఇది
అట్ the same time కొంచెం కాంగ్రెస్తో ఉన్న విభేదం అనేది కొంచెం ఆప్కు మైనస్ అనే చెప్పాలండి ఇది కూడా.
అవును అవును.
సో ఎస్
అది కాదండి, అట్లా కాదండి. ఒక విషయం, మీరు కాంగ్రెస్ మధ్యలో ఎందుకు పట్టుకొస్తారు? ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా కాంగ్రెస్ పంచుకున్నది అనుకోవచ్చు కదా. ఇప్పుడు కాంగ్రెస్ ఒక నేషనల్ పార్టీ, తనకు పోటీ చేసే హక్కు ఉన్నది, అది పోటీ చేస్తుంది. దాని ఓట్లు దానికి వస్తాయి, దీని ఓట్లు దీనికి వస్తే, మా ఓట్లు మాకు. కానీ అందరూ
లేదులేండి, అరవింద్ కేజ్రీవాల్ ఓటమి, మనీష్ సిసోడియా ఓటమి క్లియర్గా తెలుస్తోంది కదా, ఓట్ల పోలైన శాతాన్ని బట్టి చూస్తే క్లియర్గా తెలుస్తోంది.
ఒక్క ఒక్క ఒక్కొక్క ఒక్క నిమిషం వినండి, అట్లా కాదండి, అవన్నీ ఉండంగా మీరు అట్లా అంటే ఒక జాతీయ పార్టీ పోటీ చేయొద్దని కోరుకుంటారా? మరి ఇప్పుడు వాళ్ళ రైట్ కదా పోటీ చేయడము. పోటీ చేసినప్పుడు మరి అదెందుకు విశ్లేషణ, నేనేమంటున్నా అంటే అదెందుకు విశ్లేషణ చేస్తారని నేను అంటున్నా.
అది పోటీ చేయడం వారి నైతికతే, కాకపోతే మీరు అన్నట్టు కూటమితో వెళ్ళి ఉంటే బాగుండేది. Yes
ఎందుకంటే Congress పార్టీగా తన హక్కు పోటీ చేయడము, తనకు వచ్చే ఓట్లు తనకు వస్తాయి.
right
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా, 6 నెలల కింద కాంగ్రెస్ యాప్ కలిసి పార్లమెంట్ లో పోటీ చేసినాయి కదా, మరి ఒక్క సీటు గెలవలేదు. అట్లా ఓటు ట్రాన్స్ఫర్ కాదు అది, ఎవరి ఓట్లు వాళ్ళకే ఉంటాయి. ఒక నేషనల్ పార్టీగా తన పోరాటం తను చేస్తుంది, మా పోరాటం మేము చేస్తాం. కానీ అవి రెండు కలిస్తే ఇది ఓడిపోయేది అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే టీఆర్ యాప్ ఓటు చీలిపోయిందని చెప్పడం రాంగ్.
right
ఎందుకంటే నీకు ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా చీలింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కాంగ్రెస్ కూడా 6 పాయింట్ చిల్లర ఎంతో ఓట్లు వచ్చినట్టున్నాయి, ఇప్పుడు లేటెస్ట్ నేను చూడలేదు ఇంకా. కాబట్టి కాంగ్రెస్ కూడా కొంత ఓట్ పర్సెంటేజ్ పెరిగింది.
7.41% overall.
కాబట్టి అది ఆ పార్టీ రైట్, వాళ్ళు పోరాడుతుంటారు. దానికి దీనికి ముడిపెట్టి వాళ్ళు చేయబట్టి వీళ్ళు ఓడిపోయాను అనేది చేయడం ఏంటో డెమోక్రసీలో రాంగ్ సిస్టమ్, రాంగ్ ఆలోచన.
రైట్.